హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ మమ్మ సత్య. బాగున్నారు కదా? ఎవరైతే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో please subscribe my channel, like my video, ఓకేనా? ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు, ఇంకేం అడగం మేము, ఓకేనా? Okay, coming to the video. ఈరోజు నేను స్వీట్ చేయబోతున్నాం అనమాట. నేను మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కలిపి ఏం చేస్తున్నావు వదిన అంటే, చూడమ్మా లాస్ట్ వరకు అన్నారు. సో మీరు కూడా చూసేయండి గాయస్, let's see. And అంటే ఏంటి ఇలా ఉన్నాయి, ఈ షేప్ ఏంటి ఇలా ఉన్నాయి అనుకున్నాను నేనైతే మనసులో. ఇవంటే గవ్వలంట, గోధుమ పిండితో చేస్తారంట. గోధుమ పిండిలోని కొంచెం ఉప్పు వేసుకొని అది పిండిలా మనం మామూలు పూరిలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలాగా ఫోల్డ్ చేసుకున్నారు అంతే, ఇంకేం చేయలే. ఏంటి ఫోల్డ్ చేయడమే కదా అని అనుకున్నాను నేను కూడా. కాకపోతే ఎండలో చాలా బాగున్నాయి అవైతే. ఎండ్ వచ్చాక ఈ వీడియో ఎండ్ వచ్చాక వరకు చూడండి మీరు, చాలా బాగున్నాయి. ఇలా వేసుకోవాలి మనం నూనెలోని వేసుకున్నాక అవి గోల్డెన్ కలర్లో రావాలంట, నాకు తెలీదు. నేను కూడా ఫ్రై చేశాను, అవి ఏంటి పూరీలాగా అయిపోయాయి మెత్తగా అని నవ్వుకున్నారు. సో మళ్ళీ అవి ఫ్రై చేసుకున్నాం అనమాట. ఫ్రై చేసుకుంటే అప్పుడు చాలా క్రిస్పీగా వచ్చాయి. అందుకనే ఎక్స్పీరియన్స్ ఉండాలంటారేమో, మనకు లేదు కదా, సో కామ్గా ఉండాలి. ఇప్పుడు ఇంకోవైపు మనం షుగర్ సిరప్కి రెడీ చేసుకోవాలన్నమాట. కప్ ఆఫ్ షుగర్ నేను తీసుకున్నాను. ఒక్క గ్లాసే వెయ్యాలంట షుగర్, షుగర్కి వాటరు. నేనైతే త్రీ గ్లాసెస్ వేసాను. ఇంతకుముందు వీడియో పెట్టలేదు, అది ఫ్లాప్ అయిపోయింది. అందుకనే కొంచెం మీరు కూడా చూసుకొని వేసుకోండి. సో ఇలాగా మనం ఫ్రై చేసేటప్పుడు గోల్డెన్ కలర్లో వస్తుంది. అలాగా కొంచెం మనకి ఇలా లిక్విడ్లో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. గట్టిగా కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి, అప్పుడు బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆపేసి ఆ గవ్వలు కూడా దించేసి ఈ సిరప్ అనేది దాని మీద పోసేయాలన్నమాట. పోసి ఇలాగ లిక్విడ్లో ఉన్నప్పుడే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, లేకపోతే గడ్డ కట్టేస్తుంది, గట్టిగా అయిపోతాయి. సో మనం అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి నా వీడియోని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my video. Thank you guys. మీకు కూడా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఇలాంటివి ఇంట్లోనే చాలా ట్రై చేయండి. చాలా ట్రై చేస్తే మీ పిల్లలు కూడా తినొచ్చు. మా బాబుకైతే చాలా నచ్చాయి, తెగ తినేశాడు. ఓకేనా, బాయ్.